Hello, good morning. మీరు చూస్తున్నారు Telugu e-Tutor channel. ఈరోజు మనం 10వ తరగతిలోని కటక సూత్రము ఏ విధంగా ఉత్పాదించాలి అనే కాన్సెప్ట్ గురించి చెప్పుకుందాం. ముందుగా ఒక ద్వికుంభాకార కటకాన్ని తీసుకుందాం. ద్వికుంభాకార కటకాన్ని తీసుకొని దీని యొక్క ప్రధాన అక్షాన్ని నిర్మిద్దాం. సో ప్రధాన అక్షాన్ని నిర్మించామంటే ఆ కటకం యొక్క మధ్య పాయింట్ మనకు ఉంటుంది. దాన్ని మనం ధ్రువము అంటాం. దీన్ని ఓగా తీసుకుందాం. సో ఇప్పుడు ధ్రువానికి కొంత దూరంలో ఒక పి అనే పాయింట్ వద్ద ఒక వస్తువుని మనం ఉంచినట్లయితే ఆ వస్తువుని యొక్క ఎత్తుని మనం పి డాష్గా రాద్దాం. ఈ పి డాష్గా ఉండేటటువంటి వస్తువు నుండి వచ్చేటటువంటి పారాక్షికల్ కిరణం అనేది నేరుగా ప్రధానాక్షం గుండా పోతుంది. సో దాన్ని మనం మెజర్ చేయం. సో పి డాష్ నుండి వచ్చేటటువంటి రెండు కిరణాలు తీసుకుందాం. ఇక్కడ ఒకటి సమాంతరంగా పోయేది, ఇంకోటి ధ్రువం గుండా పోయేది. సమాంతరంగా పోయేటటువంటి కాంతి కిరణం ఇలా సమాంతరంగా పోయే కాంతి కిరణాలు ఇప్పుడు గుండా మళ్ళీ నాభి గుండా కాస్త వక్రీభవనం చెంది నాభి గుండా పోవడం జరుగుతుంది. కావున వచ్చినది రెండవ కాంతి కిరణం నాభి గుండా పోయింది అనుకుందాం. సో ఈ పాయింట్ మనం ఎఫ్గా రాద్దాం. అదేవిధంగా ఇక రెండవ కాంతి కిరణం తీద్దాం. ఇది నేరుగా దర్పణ నాభి గుండా పోతుంది అనుకుందాం. ఇలా రెండు కిరణాలు తాకే చోట మనకేమవుతుంది, ప్రతిబింబం ఏర్పడుతుంది. సో ప్రతిబింబం ఏర్పడేది సో ఇక్కడ తీసుకున్న లంబం తీసుకుంటే ఐ అనే పాయింట్ వద్ద ఏర్పడింది అనుకుందాం. సో ఈ పాయింట్ మనం I డాష్గా గుర్తిద్దాం. అయితే ఈ కాంతి కిరణాలు ఎటు నుండి ఎటు పోతున్నాయి అనేది ఒకసారి చూసుకుందాం. సో పి డాష్ నుండి ఇలా తలాన్ని క్రాస్ అయ్యి వెళ్తున్నాయి. సో ఈ కిరణాన్ని స్థలాన్ని మనం ఓ డాష్గా గుర్తించుకుందాం. సో ఈ బొమ్మలో చూసినట్లయితే మనకి పిఓ అనేది సో వస్తు దూరం, ఇక్కడ వస్తు దూరం U is equal to PO. అదేవిధంగా ప్రతిబింబ దూరం V is equal to మనం ఇక్కడ OIగా రాస్తాం. అదేవిధంగా OF అనేది ఇక్కడ నాభ్యంతరం F is equal to మనకి OFగా రాస్తాం. అలా అయితే ఇక్కడ మనం కనుక్కోవాల్సింది ఒకటి FI. FI is equal to ఏమవుతుందండి? సో మొత్తం దూరం అనేది వస్తు దూరం V అయితే అందులో ఈ ఎఫ్ తీసేస్తే మీ రిమైనింగ్ పార్ట్ అవుతుంది. కాబట్టి ఎఫ్ఐ is equal to మనం ఏమని రాయొచ్చు, V minus F అని రాయొచ్చు. ఈ విధంగా మనం చెప్పుకోవాలి. సో ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే పిఓకి పి డాష్ ఓ డాష్ అనేది సమాంతరంగా ఉంటుంది. సో సమాంతరంగా ఉండేటప్పుడు ఇక్కడ తీసుకున్న ఇవి కూడా లంబంగా మనం తీసుకుంటాం కాబట్టి ఏర్పడేటటువంటి పి పి డాష్ ఎంత ఉంటుందో ఓ ఓ డాష్ కూడా అంతే ఉంటుంది. So P P dash is equal to O O dash అవుతుంది. ఇది మొత్తానికి సంబంధించింది. ఇప్పుడు ప్రూఫ్లోకి వెళ్దాం. ఫస్ట్గా ఇక్కడ మనకి రెండు త్రిభుజాలు కనిపిస్తున్నాయి, ఒకసారి చూద్దాం. పి పి డాష్, అదేవిధంగా పి పి డాష్ ఓ, అలాగే ఓఐ I dash తీసుకుందాం. మొదటగా త్రిభుజం తీసుకుందాం. Triangle P P dash O, అదేవిధంగా ఓ I I dash. ఇక్కడ రెండు త్రిభుజాలు మనకు కనిపిస్తున్నాయి. సో రెండు త్రిభుజాల్లో పి చూసాం కదా, angle P is equal to angle I is equal to 90 degrees, ఎందుకవి లంబంగా ఉంటాయి కాబట్టి. ఇక రెండో సందర్భంకి వచ్చినట్లయితే ఇక్కడ ఈ కోణాన్ని పరిశీలించండి. Angle P dash P angle P dash OP is equal to angle I O I dash అవుతుంది. ఎందుకంటే ఇవి సమానం అవుతాయి శీర్షాభిముఖ కోణాలు. అలా అయినప్పుడు రెండు త్రిభుజాల్లో రెండు కోణాలను సమానం అని చూపించాం, ఆటోమేటిక్గా మూడో కోణం సమానం అవుతుంది. అలా అయినప్పుడు రెండు త్రిభుజాలు ఏమవుతాయి? Triangle P P dash O is similar to triangle O I I dash అవుతుంది. సో రెండు త్రిభుజాలు సమాంతరాలు అయినప్పుడు వాటి అనురూప భుజాలు ఎల్లప్పుడూ ఎలా ఉంటాయి? మనకి ఒకే నిష్పత్తిలో ఉంటాయి. అంటే P P dash by I I dash is equal to PO by OI అని మనం రాయొచ్చు. This is one. కానీ మనం ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలి, ఏంటంటే PP dash is equal to O O dash కాబట్టి పిపి డాష్ మనం ఏం రాయొచ్చు? O O dash by I I dash is equal to PO by OI అని రాయొచ్చు. This is one అని రాసుకుందాం, ఒకటో సమీకరణం. సో ఇక ఇందులోనే రెండో త్రిభుజం చూద్దాం ఒకసారి. ఇక్కడ రైట్ సైడ్ పార్ట్కి రండి. రైట్ సైడ్ పార్ట్కి వస్తే ఇక్కడ మనకి రెండు ట్రయాంగిల్ కనిపిస్తున్నాయి. First one O O dash F అనే ట్రయాంగిల్ చూడండి, అదేవిధంగా triangle I I dash F చూడండి. ఈ రెండు త్రిభుజాలు చూసినట్లయితే angle O is equal to angle I is equal to 90 degrees అవుతాయి, అవునా కదా? ఎందుకు ఇవి లంబంగా తీసుకుంటాం కాబట్టి. అదేవిధంగా ఇక్కడ రెండో కోణం చూసినట్లయితే angle OFO dash is equal to angle IFF dash అవుతుంది. ఎందుకు ఇవి శీర్షాభిముఖ కోణాలు, శీర్షాభిముఖ కోణాలు. సో అలా అయినప్పుడు రెండు త్రిభుజాలు ఏమవుతాయి? Triangle O O dash F is similar to triangle I I dash F అవుతుంది. అలా అయినప్పుడు అనురూప భుజాల నిష్పత్తులు ఇప్పుడు కూడా ఎలా ఉంటాయి? రెండు త్రిభుజాలు సమాంతరాలు అయినప్పుడు, స్వరూపాలు అయినప్పుడు, రెండు త్రిభుజాలు స్వరూపాలు అయినప్పుడు అనురూప భుజాలు ఏమవుతాయి? సమానం, అనురూప భుజాల నిష్పత్తి సమానం అవుతాయి. అలా అనుకునేటప్పుడు O O dash by I I dash is equal to మనం ఏమని రాయొచ్చు? OF by FI అని రాయొచ్చు. సో ఇది మనకి ఈక్వేషన్ 2 అనుకుందాం. ఈక్వేషన్ 1 అండ్ ఈక్వేషన్ 2 ఒకసారి పరిశీలించండి. దాంట్లో చూసినట్లయితే మనకి రెండిట్లో కూడా O O dash by I I dash ఉంది కాబట్టి మనం నేరుగా PO by OI is equal to OF by FI అని రాయొచ్చు, రైట్? ఇది మనకు ఉండేటటువంటిది. ఇప్పుడు వీటిలో వాటి యొక్క విలువను ప్రతిక్షేపిద్దాం. PO అంటే ముందేమనుకున్నాం? You. OI అంటే ఏమనుకున్నాం? వి. OF ఏమొచ్చిందండి? ఎఫ్. FI ఏమొచ్చిందండి? V minus F. So ఇది మనకు ఉండేటటువంటిది. కానీ ఇక్కడ సంజ్ఞా సాంప్రదాయాన్ని ఒకసారి గమనించాలి. సో మనం ఎప్పుడు కూడాను దర్పణ అంటే కటక దర్పణం నుండి కుడివైపు తీసుకుంటే, కటక ధ్రువం నుండి కుడివైపు తీసుకున్నవన్నీ కూడా పాజిటివ్ అవుతాయి, ఎడం వైపు తీసుకున్నవన్నీ కూడా నెగిటివ్ అవుతాయి. సో కానీ ఇక్కడ మనం ఈ యు అనేది బ్యాక్ సైడ్ వచ్చి మెజర్ చేస్తున్నాం కాబట్టి యు అనేది ఏమవుతుంది? నెగిటివ్ అవుతుంది. సో you value అనేది మనం ఇక్కడ నెగిటివ్ వేసుకోవాలి. 1 minus U by V is equal to F by V minus F. So భిన్నాన్ని తారుమారు చేద్దాం. V by minus U is equal to V minus F by F. So దీన్ని మనం పూర్తిగా విడగొట్టి రాద్దామండి. V by minus U is equal to V by F minus F by F. So దీన్ని ఇంకా సింప్లిఫై చేస్తే V by minus U is equal to V by F minus 1. So ఇరువైపులా కూడా ఈ వచ్చినటువంటి దీన్ని ఇరువైపులా మనం వితో భాగిద్దాం. భాగించగా so V by 1 by U whole by V is equal to V by F whole by V minus 1 by V. So V V cancel అవుతుంది. సో ఫైనల్గా 1 by minus U is equal to 1 by F minus 1 by V. ఈ మైనస్ 1 బై విని అటువైపు పంపిద్దాం. అప్పుడు 1 by V minus 1 by U is equal to 1 by F వస్తుంది. ఇదే మనకు ఉండేటటువంటి కటక సూత్రం. సో మా వీడియో కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.